ఈరోజు మనం హైదరాబాద్లోని గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న సిఐటి యూనియన్ మరియు రైల్వే సంఘం నుండి మన రైల్వే సదస్సు పెట్టుకున్నాం. ఇక్కడ మనం ఆశ్రమ పాఠశాలల్లో హాస్టల్లో పనిచేస్తున్న రైల్వే వర్కర్లం మనం ఉదయం 5:30 4 గంటలకు వెళ్తున్నాం. ఇప్పుడు మనం పెట్టిన మెనూ ప్రకారం మనం ఉదయం 5 గంటలకు వెళ్తేనే పిల్లలకి 7:30 8 గంటలకల్లే టిఫిన్ పెట్టగలుగుతున్నాం. ఇన్ని ఒత్తిళ్లు పెట్టుకొని మనం చాలా సమస్యలతో సతమతమవుతున్నాం. గత 30 సంవత్సరాల నుండి మనం చేస్తూ ఉన్నాం. మనకి ఎటువంటి రెగ్యులర్ లేదు, అలానే పెన్షన్ పద్ధతి లేదు, కనీసం నెల నెల జీతాలు లేవు. ఎంతోమంది విద్యార్థులను ఉన్నత స్థాయికి పంపిస్తున్నాం, ఉన్నత స్థాయికి చదువులకి టీచర్లు అవుతున్నారు, కలెక్టర్ అవుతున్నారు, పోలీస్ అవుతున్నారు, అలాగే పిఓ కలెక్టర్ అవుతున్నారు. కానీ ఇంతమందిని చేసి పంపుతున్న బయటికి, కానీ మనకు మాత్రం జీతాలు పెంచట్లేదు. 2016న బీఆర్ఎస్ ప్రభుత్వంలో 64 జీవోని తెచ్చి మనకు గుదిబండను పెట్టారు. ఆ ప్రభుత్వం ఎట్లా మనకి ఆ జీవోని పెట్టలేదు. కానీ వచ్చిన ఈ గవర్నమెంట్ మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ మనకి ఈ 64 జీవోని బయట పెట్టింది. వచ్చి 26,000ని కాస్త 11,700 మనకు చేసింది. ఈ 11,700తో మనం ఎలా బతకగలుగుతాం? ఒక కార్మికుడు, దినసరి ఉద్యోగి మన పంచాయతీ కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్ళు ఉదయం 8 గంటలకు వెళ్తే 4:30 5 గంటలకు ఇంటికి వచ్చేస్తున్నారు. వాళ్ళకి 9,000 11,000 అయితే సరిపోతుంది. మరి మనం ఉదయం 5:30 4 గంటలకు వెళ్తే సాయంత్రం 8 అవుతుంది వచ్చేసరికి తిరిగి. మరి ఎన్ని గంటలు వర్క్ చేస్తున్నాం, పని దినాలు చేస్తున్నాం? 12 గంటలు 14 గంటలు పని చేస్తున్నాం. కానీ మనకి ఎంత చిన్న జీతం ఇస్తే ఎట్టా? ఇచ్చే 26,000అని 11,700 ఇస్తే ఎలా సరిపోద్ది మనకి? ఈరోజు అందరికి సొంత ఇల్లు ఉన్నాయా? లేవు కదా. కొంతమందికి అద్దెళ్ళు ఉన్నాయి, వాడికి అద్దె కట్టడానికి 4,000 వెళ్తుంది. మరి ఇంటి పోషణ ఎంత అవుతుంది? మినిమం రోజుకు 200 చూసుకున్న 6,000 రూపాయలు అవుతుంది నెలకి, 30 రోజులకి, అంతేనా? మరి ఇంటి పోషణ 6,000 వెళ్తే, 6,000 వెళ్తే మరి కూరగాయలు ఎలా తెచ్చుకోవాలి? రోజుకు 100 రూపాయలు అవుతున్నాయి కదా. అవి 6,000, ఈ 4,000 ఎంత అవుతుంది? 10,000. మరి 2,000 వస్తున్నాయి. ఆ 2,000తో మళ్ళీ ఏం చేస్తాం? కూరగాయలు తెచ్చుకుంటాం, 11,000. మరి మనకి నెలకు వచ్చేసి పిల్లోడికో పిల్లకు మనకు ఆరోగ్యం బాగుంటుంది కదా, హాస్పిటల్కి వెళ్ళాలి, హాస్పిటల్ ఖర్చులు ఎవరు ఇస్తారు? వచ్చే 26,000లో 11,700 ఇస్తే మనకి 14,000 దాకా లాస్ అవుతున్నాం. అందుకే దీని మీద మనం ఎక్కడైనా ఈ రెండు యూనియన్ల వర్కర్లు అందరం కలిసి జేఏసీకి ఏర్పడేసి ఈ వచ్చే 9వ తారీఖు మన ప్రజా భవనంలో సమ్మె చేసి మనకు వచ్చే 26,000 ప్లస్ 14,000 21,000 ఉన్నాయి. ఆ కలెక్టర్ గెజిట్, ఏ జిల్లా కలెక్టర్ ఆ జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారమే మనకి వేతనాలు ఇవ్వాలి. లేని ఎడల ఈ సమ్మెను ఉధృతం చేద్దాం. అలాగే 12వ తారీఖున ఈ సమ్మెను మనకు సానుకూలంగా ఇవ్వలేదనుకోండి, 9వ తారీఖు 12వ తారీఖు నుండి నిరవాధిక సమ్మె చేయటం సిద్ధంగా ఉన్నామని ఈ ప్రభుత్వానికి మన డైలీవేజ్ వర్కర్లు అందరి తరపున నేను తెలియజేస్తా ఉన్నాను.